అండి.
నేను 15 రోజుల క్రితం జాయింట్ పెయిన్స్ అను బ్యాక్ పెయిన్ కోసం వచ్చానండి.
ఆ!
అయితే బాగా సఫర్ అవుతుంటే మా మిస్సెస్ చెప్పడం వల్ల ఇక్కడ రావడం జరిగింది.
హ్మ్.
ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్నా.
హ్మ్.
ట్రీట్మెంట్ అంటే నేను ఏదో అనుకున్నా కానీ ఒక 4 పిన్స్ గుచ్చారు.
హ్మ్.
మొత్తం 4 నిమిషాల్లో అయిపోయింది.
హ్మ్.
గమ్మత్తైన విషయం ఏంటంటే మేడం గారు ఎలా ఉందని అడిగారు.
హ్మ్.
నేను లోపల నవ్వుకొని 15 రోజుల నొప్పి 4 రోజుల్లో 4 నిమిషాలు ఎలా పోతుంది అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ గమ్మత్తైన విషయం ఏంటంటే మిరాకిల్, గంట లోపులోనే మా ఇంటికి పోయే లోపలే నిప్పుల మీద నీళ్ళు చల్లితే ఎలా ప్రాబ్లం సమస్య పోద్దో అట్లా సమస్య పోయింది.
హ్మ్. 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 హ్మ్.
50%, more than 50% joint pains తగ్గాయండి.
హ్మ్.
50% బ్యాక్ పెయిన్ తగ్గింది.
హ్మ్.
అందువల్ల మళ్ళీ ఈరోజు రెండో సిట్టింగ్ కోసం ఇక్కడ ఉండటం జరిగింది.
ఓకే. సో, ఆక్యుపంక్చర్‌తో చాలా రిలీఫ్ వచ్చేసింది.
చాలా రిలీఫ్ వచ్చింది.
ఓకే అండి. మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఖమ్మం ఖానాపురంలో ఉంటానండి.
ఏం చేస్తారు మీరు?
నేను గవర్నమెంట్ టీచర్ చేస్తుంటాను.
ఓకే. Thank you అండి.
ఓకే అండి, నమస్తే.